నా నమస్తే రైతులందరికీ. మన మొలకల చెరువు టమాటా మార్కెట్లో ఇరవై నాలుగు కేజీ టమోటా బాక్స్ ధర రెండు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ఐదు వందల ఇరవై, ఐదు వందల ముప్పై రూపాయల వరకు ధర అయితే పడింది. నా ఇక్కడ నిన్నటితో పోలిస్తేనా టాప్ ధర వచ్చేసి ఒక యాభై అరవై రూపాయలు అయితే తగ్గింది ప్రస్తుతానికి. దీనికి గల కారణం వచ్చేసి మన చుట్టుపక్కల ప్రదేశాల్లో వర్షాలు పడడం వల్ల, ఉదయం తుంపర్ల వర్షాలు పడడం వల్ల, సో దానివల్ల వచ్చేసి క్వాలిటీ తగ్గింది. అదేవిధంగా సరుకులు తగ్గినాయి కాబట్టి ఇప్పటికీ ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ ధరలు అన్నమాట. టోటల్ జాగ్రత్తగా చూసుకోండి. ఈ ధరలు అయితే నడిచేదానికి అవకాశం అయితే ఉండదు. దీనికి గల కారణం వచ్చేసి ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమాచారం. నాకు ఇక్కడ ఇరవై twenty four gold tomato crop special ఎవరికైనా కావాలంటేనా double eight nine seven three two seven eight one three ఈ నెంబర్కిను, అదేవిధంగా వచ్చేసి eight three zero triple nine five eight double six ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి పర్ లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలతో అయితే డెలివరీ అయితే రైతుకైతే ఇస్తున్నాము. ఈ twenty four gold tomato special అనేది ఎందుకు యూజ్ అవుతుందంటేనా, నా టమోటా మొక్క నాటిన తర్వాత కానీ, టమోటా మొక్క నాటిన తర్వాత వారం నుండి ఎనిమిది రోజుల తర్వాత వచ్చేసి ఎకరాకు నాలుగు లీటర్ల చొప్పున నాలుగు వందల లీటర్లు కలుపుకొని మొక్క మొదటిలో డ్రించింగ్ చేయడం ద్వారా ఈ మొక్క యొక్క సామర్థ్యాన్ని పెంచి, అదేవిధంగా వచ్చేసి సైడ్ కొమ్మలు, పక్క కొమ్మలు అనేవి చాలా వరకు ఎక్కువగా వస్తాయి. ఆ పక్క కొమ్మలు రావడమే కాకుండా కూడా ఎక్కువ ప్రతి కొమ్మకు పూలు అనేది ఎక్కువగా వస్తాయి. ప్రతి పువ్వు కూడా క్వాలిటీగా వచ్చి పిందిగా మారుతుంది. ఆ ప్రతి పిండి కూడా మంచి షైనింగ్లో వస్తుంది నా. సో ఇక్కడ వాడుతున్న రైతులకు ఒక ముఖ్య విజ్ఞప్తి, మన twenty four gold tomato crop special వాడిన రైతులు వచ్చేసి ఒక రైతు కాదనా మీ పది మంది రైతుల సమక్షంలో వాడండి. అదేవిధంగా మన మన మనకున్న ప్రోడక్ట్ వచ్చేసి ఒక పక్క వాడండి. మన twenty four gold tomato special అనేది ఒక పక్క వాడండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ అనేది ఒక పక్కన వాడండి నా. సో ఏది రిజల్ట్ ఉంటే అది వాడండి అనమాట. సో ఈ అవకాశం ఇచ్చిన ప్రతి రైతు కూడా ధన్యవాదాలు. ఈ twenty four gold tomato special అనేది ఎక్కడ చిక్కుతుందంటేనా నా ఆన్లైన్లో మీరు బుకింగ్ చేసుకోవాలన్నా, ఈ బుకింగ్ ఎట్లా చేసుకోవాలంటేనా double eight nine seven three two seven eight one three ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు అమౌంట్ పే చేసినట్లయితేనా అప్లోడ్ వచ్చి కస్టమర్ అప్లోడ్ వచ్చేసి బుకింగ్ చేసి మీకు పెడతానమాట. ఇది వచ్చేసి విత్ ఇన్ రెండు రోజుల నుండి మూడు రోజులు వచ్చేసి రైతుకైతే అందించగలం నా. సో thank you రైతులందరికీ.